హలో ఎవ్రీవన్, నేను జాకిర్ హుసేన్. ఎస్, ఇల్లు కట్టుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా. సో చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇది ఒక ఇంటి కళ అనే చెప్పాలి. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చింది. సో దీని గురించి ఒకసారి డిస్కస్ చేసుకుందాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు. సో దీని వివరాలు అడిగి తెలుసుకుందాం. Hello sir.
Hi Zakir.
Sir, ఏంటి సార్ ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన గుడ్ న్యూస్ ఏంటి?
కేంద్ర ప్రభుత్వం తీసుకురాలేదు. అంటే మామూలుగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కొన్ని రకాల ఇంప్లిమెంటేషన్స్ అయితే చేశాయి. అంటే ప్రధానంగా రియల్ ఎస్టేటు ఈ దందా నడుస్తున్న నేపథ్యంలో, అంటే అంతిమంగా ఎండ్ కస్టమర్ ఎవరైతే సగటు వినియోగదారుడు, సగటు ఇల్లు అంటే మా సొంతింటి కలలు సాకారం చేసుకోవాలనుకునే పేద మధ్యతరగతి వాళ్ళు, ఉన్నత వర్గం వాళ్ళు వాళ్ళు ఎలాగైనా విల్లాలు గిల్లాలు బంగ్లాలు అన్నీ కట్టుకుంటారు. సో ఈ పేద మధ్యతరగతి వాళ్ళు వీళ్ళే ట్యాక్సులు కూడా ఎక్కువ కట్టేది. వీళ్ళు కలల సాకారానికి ప్రభుత్వం చొరవ చూపాలని ఇవాళ సుప్రీంకోర్టులో ఒక తీర్పులో భాగంగా అది చెప్పడం జరిగింది.
ఓకే.
అది కూడా ఐదుగురు జస్టిసుల్లో ఇద్దరు జస్టిసులు పార్దివాలా గారు అలాగే మహాదేవన్ గారు, వీళ్ళ బృందం, ఈ జస్టిస్ బృందం ఒక తీర్పు ఇచ్చింది. ఏమిటంటే దీనికి కేంద్ర ప్రభుత్వం అనేది ప్రేక్షకుడు పాత్ర వహించకూడదు, మీరు మధ్యవర్తిగా ఉంటారో లేదంటే చట్టాలని అమలుపరిచే విధంగా, రాజ్యాంగాన్ని అమలుపరిచే విధంగా, సర్వ హక్కులు అందరికీ సమానంగా అందుబాటులో ఉండేలాగా చొరవ తీసుకోవాల్సిన ప్రభుత్వం ప్రేక్షక పాత్ర వహించడానికి వీల్లేదు. అంటే ఈ మధ్యకాలంలో అంటే మీరు గమనిస్తే గడిచిన పదేళ్లలో పది పదిహేనేళ్లలో రియల్ ఎస్టేట్ భూము ఆకాశానికి వెళ్ళిపోయింది.
Yes yes
last నాకు తెలిసి రెండు వేల పది ఆ తర్వాత అంతవరకు ఇలాగ ఒక స్థాయిలో ఉన్న గ్రాఫు ఒక్కసారిగా ఈ స్థాయికి పెరిగిపోయింది, రియల్ ఎస్టేట్ గ్రాఫ్. సో ఎందుకు గ్రాఫ్ పెరిగిందంటే ప్రతిదీ మనీతోనే ట్రాన్సాక్షన్స్. అండ్ మోర్ ఓవర్ రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం విడిపోయిన తర్వాత, బైఫర్కేట్ అయిపోయిన తర్వాత, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రెండు రాష్ట్రాలుగా ఏర్పడిన తర్వాత భూమి యొక్క విలువ మరి కాస్త పెరిగింది. పెరగడం వల్ల దాంతోపాటు క్రైమ్ రేట్ కూడా పెరిగింది. అయితే ఎవరెవరైతే రైతుల పిల్లలు వాళ్ళు వీళ్ళు నెక్స్ట్ జనరేషన్స్కి వ్యవసాయం అందిపుచ్చుకోకుండా విదేశాలకు వెళ్ళిపోవడము, లేదంటే ఉద్యోగ బాటలో పడినప్పుడు పట్టణాలకి, సిటీస్కి, నగరాలకి వెళ్ళిపోవడం, వలస వెళ్ళిపోవడం, భూమి యొక్క సాగు చేసే భూమి తగ్గిపోవడం, సరే ఎందుకులే చేయడం, అమ్ముకున్నాంలే అమ్మేయడం, ఇంకా ఈ రైతు కూడా ఎన్నాళ్ళు చేసినా ఎంత కష్టపడినా తగిన ఫలితం రాక మధ్యలో ఈ బ్రోకర్లు మెయిన్ పంటను తినేయడం వల్ల, పందికొక్కుల్లాగా తినేస్తుండడం వల్ల కష్టపడి పండించేవాడి కన్నా బ్రోకర్లు తర్వాత వా బ్రోకర్లే సుఖపడ్డారు తప్ప ఎండ్ కస్టమర్ కూడా సుఖ నాణ్యమైన అంటే క్వాలిటీతో కూడిన ఫుడ్ అయితే రీచ్ అవ్వడం లేదు.
ఓకే.
సో ఇలాంటి వాటికి భయపడి ఎందుకులే అమ్మేసుకుందాం. ఆ అమ్మకం కాస్త పంట భూములు కూడా రియల్ ఎస్టేట్ యొక్క దాహానికి బలైపోయిన సందర్భాలు మనం చాలా చూసాం.
ఎస్.
సో అలాగే రియల్ ఎస్టేట్ పంధాలో కొన్ని రకాల విల్లాలు, ల్యాండ్లు, ఓపెన్ ప్లాట్స్, తర్వాత ఈ మధ్యకాలంలో కొత్తగా వచ్చేది ఏమిటది హరి హరిత ప్లాట్స్ ఏమంటున్నారు వాటిని. అంటే మొక్కలు మేము పెంచుతాము, మీకు ఇన్నేళ్ళ వరకు దాంట్లో టేకు మొక్కలు వేస్తాము, రకరకాల పండ్ల మొక్కలు వేస్తాము, అదేంటది డ్రాగన్ ఫ్రూట్స్ వేస్తాము, ఆ ఫ్రూట్స్ వేస్తాము, దాంట్లో వచ్చే లాభాలు మీకు ఇస్తామని రకరకాలుగా మభ్యపెట్టి చెప్తున్నారు. మరోవైపు ఫ్లాట్లు కూడా నిర్మిస్తున్నారు, అంటే అపార్ట్మెంట్స్. ఆ అపార్ట్మెంట్స్ నిర్మించినప్పుడు వాడు ఇప్పుడు ఫర్ ఇది రెండు వేల ఇరవై ఐదు, మీకు రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ కల్లా ఇస్తామని అంటాడు. ఏప్రిల్ కాదు కదా, రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్ వచ్చినా కూడా హ్యాండ్ ఓవర్ చేయని అపార్ట్మెంట్స్ కోకొల్లలు. ఎక్కడికక్కడ ప్రాజెక్ట్ ఆగిపోయి వీడు తినేసి మధ్య మధ్యలో దళారులు నొక్కేసి కమిషన్ రూపంలో వాళ్ళు తీసేసుకొని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వాడు ఒక ల్యాండ్ తీసుకుంటాడు. ఆ ల్యాండ్ మీద ల్యాండ్ ఫర్ ఎగ్జాంపుల్ యాభై లక్షలు కొన్నాడు అనుకోండి. ఆ యాభై లక్షలు కొన్న ల్యాండ్ మీద మరొక యాభై లక్షలు అంత పెట్టుబడి పెట్టి ముందు బిల్డింగ్ లేపుతాడు. లేపి ఇక్కడ టూ బిహెచ్కే ఫ్లాట్లు, ఫ్లాట్ ఫర్ సేల్ బోర్డు పెడతాడు. సో ఇక వచ్చే వాళ్ళు కొనుక్కు వాళ్ళు ఇచ్చే ఫండ్ వాళ్ళు ఏదైతే బ్యాంక్ లోన్ పెట్టుకుని ఇస్తారో వాటి ద్వారా మిగతా కన్స్ట్రక్షన్ పూర్తి చేస్తాడు. సో యాభై లక్షల మీద కనీసం వాడు ఒక నాలుగైదు కోట్లు సంపాదించేలాగా వాడు ప్లాన్ చేసుకుంటాడు. ఈ నాలుగైదు కోట్లలో కూడా కమిషన్లు, ఈవెన్ రిజిస్ట్రేషన్కి, రిజిస్ట్రేషన్లో ఉండే ప్రభుత్వ ఉద్యోగులకి, ఆ మధ్య మధ్యలో దళారులకి, ఆ లీడ్ ఇచ్చిన ఏజెంట్లకి, వీళ్ళందరికీ కమిషన్ పోగా వాడికి ఒక యాభై లక్షలు పెట్టినందుకు ఒక రెండు కోట్లు మిగులుతుంది. సో అట్లా ప్లాన్ చేసుకోవడం వల్ల ఏమవుతుంది, ఈలోగా వాడు ఒక్కసారి డబ్బు కలిగేసరికి ఆ అమౌంట్ అంతా వేరే దగ్గర పెట్టుబడిగా పెట్టేయడము, వేరే వ్యాపారంలో పెట్టేయడము, లేకపోతే ఏదో బాగా ఒక్కసారి డబ్బు కలిగేసరికి విచ్చలవిడితనానికి అలవాటు పడిపోయి తాగేయడం, పేకాట ఆడేయడం, గోవాలు బ్యాంకాక్లు వెళ్ళిపోవడం, ఇవన్నీ వేయడం వల్ల ఏమవుతుందంటే కన్స్ట్రక్షన్ మధ్యలో అయిపోతుంది. అప్పుడు ఎవడైతే లోన్కి అప్లై చేసి అది కొనుక్కుని పెట్టుకున్నాడో వాడికి ఇబ్బంది అవుతుందిగా. ఒకవైపు లోన్ ఈఎంఐ కట్ అవుతుంటుంది, ఇటువైపు అద్దెంట్లో రెంట్ కట్టాలి, అక్కడ చూస్తే ఇల్లు పూర్తి అవ్వలేదు. దానికి చాలా ప్రభుత్వ అన్ని ప్రభుత్వాలు కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టాయి, రేరా అలాంటివి, రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీ అని, అంటే దాంట్లో దాని నామ్స్ ప్రకారము కరెక్ట్గా ప్రాపర్గా రిజిస్ట్రేషన్ అది ఉందా లేదా, థర్డ్ పార్టీ ఏంటి, దాని యొక్క దాన్ని ఏదో అంటారులేండి, ఒక పెద్ద బుక్లెట్ ఇస్తాడు. అంటే ఆ పర్టికులర్ ల్యాండ్ అనేది మనకి దాన్ని లింక్ డాక్యుమెంట్ అంటారు. ఆ లింక్ డాక్యుమెంట్ ఏంటంటే ఫస్ట్ ఇది ఫస్ట్ వీడి దగ్గరే కొన్నాడా, వీడి ముందు ఈ ల్యాండ్ యజమాని ఎవడు, వాడికి ముందు ఎవడు, వాడికి ముందు ఎవడు, ఎప్పటి నుంచి ల్యాండ్ ఉంది, అట్లా అన్ని నాకు లింక్ డాక్యుమెంట్స్ అవన్నీ ఉండి ప్రాపర్గా ఉండి అన్నీ దీని ప్రకారం వెళ్తే అప్పుడు ఈ వీటివన్నింటి కూడా అవాయిడ్ చేయొచ్చు. సో అలా ఎక్కడైతే కాంట్రాక్టర్లు తీసుకొని కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్ మధ్యలో ఆపేసి అలాంటప్పుడు ఈ మధ్యతరగతి వాళ్ళు అటు ట్యాక్స్ కట్టుకోలేకపోయిన ఇల్లైనా సాకారం, ఇల్లు సొంతింటి కల సాకారం చేసుకుందామనే నేపథ్యంలో ఇట్లాంటి ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో ఇవాళ జస్టిస్ వీళ్ళిద్దరూ కూడా ఆ రకమైన తీర్పు ఇచ్చారు. దీనికి ప్రభుత్వమే ఒక ఫండ్ ఫండ్గా ఉండి ఒక ఏర్పడి మీరు దానికి భరోసా ఇవ్వండి, అంతేగాని మీరు ప్రేక్షక పాత్ర వహించొద్దు.
ఎస్.
అండ్ మోర్ ఓవర్ RERA టైపులో దాన్ని ఏమంటారు, అసెట్ కన్స్ట్రక్షన్, అసెట్ రీకన్స్ట్రక్షన్ అనే కూడా ఒక సంస్థను ఏర్పాటు చేసి దాన్ని కన్స్ట్రక్ట్ చేసి ఎండ్ కస్టమర్కి అప్పచెప్పే బాధ్యత ప్రభుత్వానిదే అన్నట్టుగా కూడా ఒక తీర్పు ఇచ్చింది. సో అలాంటి ఎవరైతే ఈ కన్స్ట్రక్షన్ డబ్బులు కట్టేసి వాడి సకాలంలో అంటే ప్రాపర్ టైంలో ఇవ్వకపోతే దాని మీద చర్యలు తీసుకునే విధంగా, ప్రభుత్వానికి ఫిర్యాదు చేసే విధంగా, ప్రభుత్వం దాని మధ్యవర్తితంగా మాట్లాడే విధంగా కూడా ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయాలని చూస్తున్నారు. వస్తాయి మళ్ళీ. అంటే ఇంకోట్లేండి, శతకోటి దరిద్రాలకి అనంతకోటి ఉపాయాలు అన్నట్టుగా ఎన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నా కూడా మోసాలు చేస్తున్న వాళ్ళు చేస్తూనే ఉన్నారు.
అవును, శతకోటి దరిద్రాలు.
అందుకే ప్రభుత్వం ఎంత కఠినమైన చట్టాలు పెట్టినా, ఎంతమంది అధికారులు ఇది ఉన్నా మారాల్సింది ప్రజలే. నేను ఎప్పుడు చెప్పేది అదే. ఇప్పుడు అందుకే మీరు అబ్జర్వ్ చేస్తే చాలా పెద్ద పెద్ద కంపెనీలు కూడా వాళ్ళ ఒక ల్యాండ్ కొన్నా, లేదంటే బాగా ధనవంతుడు ఆడు ఇమీడియట్గా స్పాట్ క్యాష్ ఇచ్చి దాన్ని కొనుక్కోవాలనుకున్నా ఒక కోటి రూపాయలు విలువ చేసే స్థలమో ఫ్లాటో ఉందనుకోండి, దాన్ని వాడు ఏం చేస్తాడంటే ఆడి దగ్గర ఇమీడియట్గా కోటి రూపాయలు ఇచ్చేసేంత సత్తా ఉంటుంది, కానీ కోటి రూపాయలు ఇవ్వడు, తొంభై లక్షలు ఇస్తాడు. ఆ పది లక్షలు లోన్కి వెళ్తాడు. ఎందుకు లోన్కి వెళ్తాడు? బ్యాంకు వాళ్ళు each and every A to Z అన్నీ అబ్జర్వ్ చేస్తారు. ప్రాపర్ డాక్యుమెంట్ ఉందా లేదా, దాన్ని కరెక్ట్గా ఉందా లేదా, లింక్ డాక్యుమెంట్ కరెక్ట్గా ఉందా లేదా, దాని రిజిస్ట్రేషన్ ఇంతకుముందు రిజిస్ట్రేషన్ ఎలాగయ్యింది, లేదంటే ఇది డమ్మీయా, లేదా డీ పట్టాయా, లేదా ఒరిజినల్ దీన్ని దీనికి ఇప్పుడు HUDA Hyderabad urban development authority HUDA కానీ, లేదా విశాఖపట్నం అయితే హుడా అంటారు, Visakha urban development authority, Tirupati అయితే తుడా అంటారు, తిరుపతి అర్బన్, అలాంటి ఆ స్వచ్ఛంద అలాంటి సంస్థలు ప్రభుత్వ సంస్థల ద్వారా అప్రూవల్ ఉందా లేదా రిజిస్ట్రేషన్కి, ఇవన్నీ చెక్ చేసే బ్యాంక్ లోన్ ఇస్తుంది.
ఎస్. yes.
కాబట్టి ఆ చెకింగ్లు, ఆ తలకాయ నొప్పులను మనం పడవగలమా లేదా అని చెప్పి ఈ కంపెనీలు కానీ కొంతమంది ఏం చేస్తారంటే క్యాష్ ఇచ్చి కొనుక్కోగల స్తోమత ఉన్నా పూర్తి స్థాయిలో ఇవ్వరు. ఒక డెబ్బై లక్షలు ఎనభై లక్షలు ఇచ్చి మిగతా ఇరవై లక్షలు లోన్కి వెళ్తారు. అది మంచిదే కదా, అప్పుడు ప్రాపర్గా రిజిస్ట్రేషన్ అవుతుంది, ఇట్లాంటి స్కామ్లు బారిన పడే అవకాశం ఉండదు.
Yes.
బట్ అలా పడిన వాళ్ళ కోసం ప్రభుత్వం ఫండ్ రూపంలో కానీ ఒక ప్రేక్షక పాత్ర వహించకుండా రీకన్స్ట్రక్షన్, అసెట్ రీకన్స్ట్రక్షన్ అనే ఒక సంస్థ లాంటిని స్థాపించైనా దాన్ని టేకప్ చేయమని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది.
Okay
అది మధ్యతరగతి వాడి పేదవారికి ఒక శుభసూచకమైన తీర్పు అది.
okay okay sir, thank you.